అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. డిఎస్సికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్, అదేవిధంగా ఎస్జిటి మిగిలినటువంటి సబ్జెక్టుల వారీగా one is to one list అనేటువంటిది ఎప్పటి వరకు రిలీజ్ అవుతుంది అనేటువంటి అంశం పైన చాలామంది అభ్యర్థులు అయితే మెసేజ్ చేస్తున్నారు. ఇక్కడ డిఎస్సికి సంబంధించి ఈరోజు ఈవినింగ్ వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే ఈ వీడియో ద్వారా మనం క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. విద్యాశాఖ అధికారులు స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి మిగిలినటువంటి సబ్జెక్టుల వారీగా one is to one selection లిస్టుకి అయితే ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఈ ప్రక్రియ అంతా కూడా కలెక్టరేట్ కార్యాలయం కేంద్రంగా, అంటే కలెక్టర్ల ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి కలెక్టర్ల కార్యాలయానికి ఈరోజు నైట్ వరకు చేరుకుంటాయండి అన్ని లిస్టులు కూడా. రేపు మనకు చూసుకుంటే ఎవరెవరి జిల్లాలకు సంబంధించి వారి జిల్లాల్లో వెబ్సైట్లో డిఈఓ వెబ్సైట్స్ అనేటువంటివి ఉంటాయి కదా, ఆ డిఈఓ వెబ్సైట్లో మనకు ఈ లిస్టులు అనేటువంటివి అప్డేట్ అవుతాయి. మనకు బయటికి కూడా వచ్చేస్తే అవి రాగానే మన యొక్క గ్రూప్స్లో కూడా మీకు షేర్ చేస్తాను. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో లింక్స్ ఉంటాయి, ఆ గ్రూప్స్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి కూడా కొన్ని ప్రొసీడింగ్స్ కూడా మనకు రావడం జరిగింది. దానికి సంబంధించి అంటే తొమ్మిదవ తారీఖున మనకు నియామక పత్రాలు అందజేసేటువంటి కార్యక్రమానికి సంబంధించి పాసులు ఏ రకంగా ఇవ్వాలి, బస్సులకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ అనేటువంటిది ఎవరు తీసుకోవాలి అనేటువంటి అంశం పైన కూడా ప్రొసీడింగ్స్ అనేటువంటివి వచ్చాయి. ఇక్కడ పత్రికా ప్రకటన నేపథ్యంలో వరంగల్ జిల్లాకు సంబంధించి మనకైతే ఒక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. అది ఏ రకంగా ఉందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ ప్రభుత్వం ఆదేశానుసారం ఇక్కడ తేదీ తొమ్మిది అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటలకు హైదరాబాద్ జిల్లా ఎందుగల లాల్ బహదూర్ స్టేడియం నందు అన్ని జిల్లాల్లోని డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో ఎంపిక కాబడేటువంటి ఉపాధ్యాయ ఎంపిక కాబడేటువంటి ఉపాధ్యాయ ఉద్యోగులకు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు స్వయంగా నియామక పత్రాన్ని అందజేయనున్నారు. అంటే అందరికీ ఇవ్వరండి, కొంతమందికి లాంఛనంగా ఇచ్చిన తర్వాత స్టాల్స్ అనేటువంటివి ఏర్పాటు చేస్తారంటే స్టాల్కు రెండు వందల మంది వరకు అయితే ఉంటారు. వాళ్ళకి సంబంధించి ఒక ఆఫీసర్ని ఇన్ఛార్జ్ ఇచ్చేసి అక్కడ క్లర్క్స్ ఉంటారు. వాళ్ళ నేతృత్వంలో ఇక్కడ యాభై యాభై బండిల్స్ అనేటువంటివి చేసేసి వాటికి సంబంధించినటువంటి నియామక పత్రాలు అనేటువంటివి అందజేస్తారు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే కావున వరంగల్ జిల్లాలోని నియామక అభ్యర్థుల పేర్లను జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయానికైతే సంబంధించినటువంటి వెబ్సైట్లో మనకు ఇక్కడ రేపటికి సంబంధించి రేపు రేపు సాయంత్రం వరకు పెట్టబడుతుంది అనేటువంటి అంశాన్ని ఇచ్చారు. కానీ రేపు మధ్యాహ్నం వరకే అప్డేట్ అవుతాయండి. రేపు మార్నింగ్ లెవెన్ వరకు కూడా అప్డేట్ కావడానికి అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే ఎక్కువ సమయం లేదు. వాళ్ళకు రెండు పోస్టులు వచ్చినటువంటి వాళ్ళకు కాల్స్ చేయాలి. మరి అన్విల్లింగ్కి సంబంధించిన అంశాన్ని డైరెక్ట్గా తీసుకోవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. మరి అది ఏ రకంగా డైరెక్ట్గా ఫోన్లోనే కన్ఫర్మ్ చేసుకుంటారో, ఫోన్లో కన్ఫర్మ్ చేసుకుంటే మనకు తర్వాత ఫ్యూచర్లో లీగల్ ఇష్యూస్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ రకంగా చేస్తారు అనేటువంటి అంశం పైన రేపు మార్నింగ్ వరకు మనకు క్లారిటీ అనేటువంటిది వస్తుంది. లిస్టులకైతే ఆమోదం అయితే లభించింది. లభించిన తర్వాత కలెక్టర్ కార్యాలయాలకైతే అవి వెళ్ళిపోతాయి. దాని తర్వాత రేపు మధ్యాహ్నం వరకు మనకు డిఈఓలకు సంబంధించి ముప్పై మూడు జిల్లాల వారీగా కూడా మనకు డిఈఓలకు వెబ్సైట్స్ అనేటువంటివి ఉంటాయండి. అందులో అప్డేట్ చేయబడతాయి. అదేవిధంగా మనకు బయటకు కూడా వస్తాయి కాబట్టి మన గ్రూప్స్లో కూడా మీకు షేర్ చేస్తాను. ఈ రకంగా మనకు రేపు సాయంత్రం అన్నారు కానీ మధ్యాహ్నం వరకే పెట్టబడతాయి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ మనకు నియామకం పొందేటువంటి ఉపాధ్యాయ ఉద్యోగులందరూ వరంగల్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం నందు తేదీ తొమ్మిది పది ఇక్కడ ఉదయం అంటే అదే రోజు ఏ రోజైతే నియామక పత్రాలు అందజేస్తున్నారో అదే రోజు మనకైతే ఉదయం ఏడు గంటలకైతే బయలుదేరాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఒకరోజు ముందుగానే వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే లేదు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్లో చూస్తున్నాం. మరియు వీరు ఆ రోజు ఖచ్చితంగా జిల్లా విద్యాధికారిని కలిసి వారి పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అనేటువంటిది అందజేసిన పిదప వారికి సమావేశానికి సంబంధించి ఐడి కార్డు ఇవ్వబడుతుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇదే ఎంట్రీ పాస్గా మనకు ఉపయోగపడుతుంది. ఈ రకంగా ఐడి కార్డు ఇచ్చిన తర్వాత కావున నియామకం పొందేటువంటి అభ్యర్థులు అందరూ తమ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ను వెంట తీసుకొని రావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎంపిక కాబడేటువంటి ఉపాధ్యాయ ఉద్యోగులందరికీ కూడా వరంగల్ కలెక్టరేట్ కార్యాలయం నుండి అంటే ఆ జిల్లాకు సంబంధించి ఇచ్చిండ్రు. మిగిలినటువంటి అన్ని జిల్లాల వారికి కూడా ఇదే రకమైనటువంటి ప్రాసెస్ అనేటువంటి ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే వరంగల్ కలెక్టరేట్ కార్యం మిగిలినటువంటి జిల్లాల వారీగా ముప్పై మూడు జిల్లాల వారీగా ఆ కలెక్టరేట్ కార్యాలయం నుంచి అయితే మనం బయలుదేరాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. హైదరాబాద్లోని లాల్ బహదూర్ స్టేడియంలోని ముఖ్యమంత్రి గారి సమావేశానికి మరియు తిరుగు ప్రయాణానికి ప్రయాణానికి కూడా ఉచిత బస్సు రవాణా సౌకర్యం కల్పించబడుతుంది అనేటువంటి అంశం పైన కూడా ఇక్కడ క్లారిటీ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మరియు ఎంపిక కాబడేటువంటి మహిళా ఉద్యోగుల్లో పాలిచ్చే తల్లులు, గర్భిణీ స్త్రీలు మరియు వికలాంగులు వారి వెంట వారి కుటుంబ సభ్యుల్లో ఒకరిని వెంట తీసుకొని రాగలిగేటువంటి సౌకర్యం కూడా కల్పించబడింది. మహిళా అభ్యర్థులు కానీ ఈ రకంగా పాలిచ్చే తల్లులు కానీ గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉంటే కనుక వారి వెంట ఒక కుటుంబ సభ్యులను కూడా తీసుకురావడానికైతే అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారు. వీరు కూడా సంబంధిత బస్సు రవాణా కొరకై ఆ సమావేశానికి అర్హులు. వీరందరికీ కూడా ఉచిత భోజన సదుపాయం అనేటువంటిది, ట్రావెలింగ్ అలవెన్స్ అనేటువంటిది, అంటే ట్రావెలింగ్ ఫెసిలిటీ అనేటువంటిది ఇస్తున్నారు. ఫుడ్కు సంబంధించిన ఫెసిలిటీ, అన్ని ఫెసిలిటీస్ అనేటువంటివి కల్పిస్తున్నారు. ఎవరైనా ఈ రకంగా మనకు ఉన్నటువంటి అంశాలు చూస్తూ ఉంటే వీరికి కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా కూడా అవకాశం ఉంటుంది అనేటువంటి అంశం పైన క్లారిటీ ఇచ్చారు. అంటే ఇక్కడ మనకు ఉన్నటువంటి క్లారిటీ కనుక చూసుకుంటే అదే రోజు మనం బయలుదేరాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఒకరోజు ముందుగా వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఉదయం ఏడు గంటలకు కలెక్టరేట్ కార్యాలయం నుంచి అన్ని జిల్లాలకు సంబంధించిన కలెక్టరేట్ కార్యాలయాల్లో మనకు బస్సులు అనేటువంటివి ఏర్పాటు చేస్తారు. అక్కడి నుంచి ముందుగానే మనం వెళ్ళేసి అక్కడ ఐడి కార్డు అదంతా కూడా తీసుకున్న తర్వాత మనం ఏడు గంటలకు ఉదయం ఏడు గంటలకే బయలుదేరాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది అనేటువంటి అంశం పైన ఇక్కడ క్లారిటీ అనేటువంటిది వచ్చేసినట్టే. తొమ్మిదవ తారీఖున జరగబోయేటువంటి ఆ ప్రోగ్రాంకు సంబంధించి కొన్ని ప్రొసీడింగ్స్ అయితే బయటికి రావడం జరిగింది. దానికి సంబంధించి డిఈఓలకు ఇన్స్ట్రక్షన్స్ అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. మొత్తంగా ఆరు ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటివి ఉన్నాయి. వాటిని ఒకసారి క్లియర్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటి ఇన్స్ట్రక్షన్ కనుక చూసుకుంటే పదకొండు వేల అరవై రెండు మంది టీచర్లకు ముప్పై మూడు జిల్లాల వారీగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటివి ఇస్తారు అనేటువంటి అంశాన్ని ఇచ్చారు. కానీ పదకొండు వేల అరవై రెండు మందికి అయితే ఇవ్వరండి. ఎందుకంటే ఇందులో కొన్ని స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులకు సంబంధించి పదహారు జిల్లాల వారీగా ఇంకా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కాలేదు కాబట్టి వాళ్ళని మినహాయించి మిగిలినటువంటి వాళ్ళకైతే ఈ అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటి ఇస్తారు. మిగిలినటువంటి వాళ్లకు దీని తర్వాత నెక్స్ట్ వాళ్ళకు కూడా చేస్తారు. గురుకులాలో కూడా పిహెచ్ క్యాండిడేట్స్కి ఈ రకంగానే జరిగింది, మీకు కూడా తొందరనే జరుగుతుంది, ఇబ్బంది ఏమీ లేదండి. ఇక నెక్స్ట్ రెండవ అంశం కనుక చూసుకుంటే ఇక డిఈఓస్ కనుక చూసుకుంటే ఒక మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ని, ఒక క్లర్క్ని ఎవ్రీ రెండు వందల క్యాండిడేట్స్ని మనం కోఆర్డినేట్ చేయడానికి ఆ బస్సుకు సంబంధించినటువంటి దానిలో రెండు వందల మంది క్యాండిడేట్స్కి సంబంధించి కోఆర్డినేషన్ కోసం అయితే ఒక ఎంఈఓని అదేవిధంగా ఒక క్లర్క్ని నియమించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. దాని తర్వాత ఇక్కడ డిఈఓస్ కనుక చూసుకుంటే మనకు మొత్తంగా ఇక్కడ స్టాల్స్ అనేటువంటివి ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ మనకు రెండు వందల క్యాండిడేట్స్ పర్ the stall అంటూ, అంటే ఒక్కో స్టాల్కు కనుక చూసుకుంటే రెండు వందల మంది క్యాండిడేట్స్ ఉండే విధంగా దానికి సంబంధించి ఒక్కో స్టాల్కు రెండు ఇద్దరు ఆఫీసర్లను అయితే మనకు ఏర్పాటు చేయనున్నారు అనేటువంటి అంశం. అంటే అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటివి ఇష్యూ చేయడానికి లాంఛనంగా సీఎం గారు మనకు కొన్ని నియామక పత్రాలు అందజేస్తారు. మిగిలినటువంటి మనకు వెరిఫికేషన్ అనేటువంటిది ఎట్లా కౌంటర్ల వారీగా జరిగిందో ఈ స్టాల్స్ వారీగా మనకు డిస్ట్రిబ్యూషన్ అనేటువంటిది అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటివి జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ స్టాల్స్కి సంబంధించి ఏర్పాటు చేసుకోవాలి, రెండు వందల క్యాండిడేట్స్కు ఇద్దరు ఆఫీసర్లను కేటాయించాలి అనేటువంటి అంశం. ఇక్కడ రష్ అనేటువంటిది ఉండకుండా ఇక్కడ మ్యాన్ పవర్ని అదంతా కూడా చూసుకోవాలి అనేటువంటి అంశానికి సంబంధించినటువంటి ఈ మూడవ అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక నాలుగవ అంశం చూసుకుంటే ఇక మనకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ కనుక చూసుకుంటే one bundle for every fifty appointment orders, అంటే యాభై యాభై అపాయింట్మెంట్ ఆర్డర్స్కు ఒక బండిల్గా చేసి ఇవ్వాలి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే మనకు మొదటగా ఒక యాభై మందికి సంబంధించి ముందు ఒక బండిల్లో ఇచ్చేస్తారు, దాని తర్వాత సెకండ్ బండిల్, ఆ రకంగా మనకు బండిల్స్గా చేసేసి దీనికి సంబంధించి అయితే ఇస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. దాని తర్వాత ఐదవ అంశం చూసుకుంటే బస్సు ఇన్ఛార్జ్గా మనకు ఒక ఆఫీసర్ అనేటువంటి వాళ్ళు ఉంటారు. అంటే విద్యాశాఖ అధికారులు కేటాయించినటువంటి ఒక ఆఫీసర్ కానీ హెచ్ఎం కానీ పీజీహెచ్ఎంలో కానీ ఆ బస్సుకు ఇన్ఛార్జ్ అనేటువంటిది ఇస్తారు. దానికి సంబంధించి కానిస్టేబుల్ కూడా ఆ బస్సుకు అయితే ఉంటారు అనేటువంటి అంశం. దాని తర్వాత స్టేట్ లెవెల్ అబ్జర్వర్స్ ఇక్కడ మనకు డిఈఓలను కోఆర్డినేట్ చేసుకుంటారు. డిఈఓలు వాళ్ళ కింది స్థాయి అధికారులను అయితే కోఆర్డినేట్ అయితే చేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ అనేటువంటిది సక్సెస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేటువంటిది ఆరో అంశంగా చూస్తున్నాం. ఇక ఏడో అంశం కనుక చూసుకుంటే డిఈఓస్ అయితే మనకు డిస్ట్రిబ్యూట్ చేస్తారండి ఐడి కార్డ్స్. దాని తర్వాత ఎవరెవరికి అంటే ఎంఈఓస్కు ఈ ప్రోగ్రామ్కు మనకు ఈ జరగడానికి మనకైతే ఈ అధికారులంతా కూడా పాల్గొంటారు కాబట్టి ఎంఈఓస్కు, పాల్గొనేటువంటి క్లర్కులకు, దాని తర్వాత సెలెక్టెడ్ టీచర్స్ ఎవరైతే మనం సెలెక్ట్ అవుతామో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఐడి కార్డ్స్ అనేటువంటివి ఇస్తారు. ఇక్కడ అక్కడ లయేషన్ ఆఫీసర్స్కు అదేవిధంగా స్టాల్ ఇన్ఛార్జ్కు వీళ్ళందరికీ కూడా ఐడి కార్డ్స్ అనేటువంటివి డిఓస్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు అనేటువంటి అంశాన్ని ఇక్కడ చూస్తున్నాం మనం. ఖచ్చితంగా ఇక్కడ ఐడి కార్డ్స్ అనేటువంటివి ఇస్తారు కాబట్టి పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అనేటువంటిది కూడా మనం తీసుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా రేపు మనకు కాల్స్ కూడా అందరికీ కూడా వచ్చేస్తాయి. అప్పుడు వాళ్ళు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అక్కడ ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటివి ఇస్తారు. ఆ వాళ్ళు ఏ రకంగా ఏ ఏ అంశాలు మనం తీసుకురమ్మంటారో వాటన్నింటిని కూడా మనం తీసుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు క్లియర్గా అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఈ డీఎస్సీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు సంబంధించి ఇక్కడ ఐడెంటిటీ కార్డ్ లేదా ఎంట్రీ పాస్కు సంబంధించి హెడ్డింగ్స్ అనేటువంటివి ఈ రకంగా ఉంటాయి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఈ రకంగా రేపటి వరకు అయితే మనకు వెబ్సైట్లో ఈ లిస్టులన్నీ కూడా అందుబాటులోకి వస్తాయండి. అప్పుడు మనం క్లియర్గా చూసుకోవచ్చు. రెండు పోస్టులు వచ్చినటువంటి వాళ్ళకు కాల్స్ అనేటువంటివి వస్తాయి. వాటికి మరి అన్విల్లింగ్ అనేటువంటిది డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చి ఇవ్వమనడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఎట్లా చేస్తారు అనేటువంటి అంశం పైన రేపు మధ్యాహ్నం వరకు అయితే పూర్తి క్లారిటీ అనేటువంటిది వస్తుంది. మీకు పూర్తిగా ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే మనకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుందో వన్ is to వన్కు సెలెక్ట్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా మెసేజ్లు వస్తాయి, కాల్స్ కూడా వస్తాయి అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. పూర్తి క్లారిటీ అనేటువంటిది వాళ్ళు ఇస్తారు, టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ఈ రకంగా ఈరోజు ఈవినింగ్ వరకు ఉన్నటువంటి అప్డేట్స్ అనేటువంటి చూసినాం. ఈ రకమైనటువంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గ్రూప్స్లో కూడా తప్పకుండా జాయిన్ అవ్వడం ద్వారా ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. Okay friends, bye, take care, జై హింద్.